సాయి మాతవే నీవు సాయి మాతవే.
సాయి మాతవే నీవు సాయి మాతవే.
ద్వారకా మాయలో దయగల సాయి.
ద్వారకామాయిలో దయగల సాయి.
సాయి మాతవే నీవు సాయి మాతవే.
సాయి మాతవే నీవు సాయి మాతవే.
అన్నదానమే చేసి అన్నపూర్ణవైనావు.
అన్నదానమే చేసి అన్నపూర్ణవైనావు.
దునిలో ఊదినిచ్చి అష్టలక్ష్మివైనావు.
దునిలో విభూతినిచ్చి అష్టలక్ష్మివైనావు.
అన్నదానమే చేసి అన్నపూర్ణవైనావు.
అన్నదానమే చేసి అన్నపూర్ణవైనావు.
దునిలో ఊదినిచ్చి అష్టలక్ష్మివైనావు.
దునిలో విభూతినిచ్చి అష్టలక్ష్మివైనావు.
ద్వారకా మాయలో దయగల సాయి.
ద్వారకామాయిలో
దయగల సాయి. సాయి మాతవే నీవు సాయి మాతవే.
సాయి మాతవే నీవు సాయి మాతవే.
నిమ్మ.